దేవుని దూత గబ్రియేలు మరియా అనే కన్యకు ప్రత్యక్షమయ్యెను. అతడు ఆమెకు శుభవార్త చెప్పెను, నీకు కృప కలిగిన దానివి, ప్రభువు నీతో ఉన్నాడు. నీవు గర్భవతిగా కుమారుని కనును, అతనికి యేసు అనే నామము పెట్టుము. యోసేపు ఆమెను విడనాడాలని ఆలోచించుచుండగా రాత్రివేళ అతనికి కలలో ఒక దేవదూత ప్రత్యక్షమై చెప్పెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్యైన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును. ఆ సమయంలో రోమా చక్రవర్తి ఆగస్టు జనగణన ఆజ్ఞ ఇచ్చెను. అందువల్ల యోసేపు మరియను తీసుకొని బేత్లెహేముకు ప్రయాణించెను. బేత్లెహేములో వారికి నివాసం దొరకలేదు. వారు ఒక పశువుల మందిరంలో ఆశ్రయం పొందిరి. ఆ రాత్రి ఆమె తన కుమారుడైన యేసును కనెను. ఆయనను చొక్కలో చుట్టి గొర్రెల పాలు పోసే నిప్పటి తోటలో పడవేశాను. ఆ ప్రాంతంలో కొంతమంది గొర్రెల కాపరులు ఉండిరి. దేవుని దూత ప్రత్యక్షమై వారితో చెప్పెను, భయపడకుడి. జనులకు మహా ఆనందము కలుగజేయు శుభవార్తను మీకు తెలియజేస్తున్నాను. పూర్వదేశము నుండి ముగ్గురు జ్ఞానులు ఒక నక్షత్రమును గమనించి బెత్లెహేముకు వచ్చిరి. వారు యేసును చూసి ఆరాధించిరి. బంగారం, గంధకం, బోళము అనే బహుమతులు సమర్పించిరి. దేవుని దూత యోసేపునకు కలలో హెచ్చరించి కుటుంబాన్ని తీసుకొని ఈజిప్టుకు వెళ్ళమని చెప్పెను. వారు అక్కడ కొంతకాలం ఉన్నారు.